sullurpeta పట్టణంలో ఓటు హక్కు వినియోగంపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించి మానవహారం చేపట్టారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఆర్డీఓ చంద్రముని పర్యవేక్షణలో ఆర్డీఓ కార్యాలయం నుండి బస్టాండ్ వరకు అధికారులు, విద్యార్థులు అందరూ కలిసి ర్యాలీ చేశారు. బస్టాండ్ సెంటర్లో మానవహారంగా నిలబడి ఓటు హక్కును వినియోగించుకుంటాం అంటూ ప్రతిజ్ఞ చేసి అందరి దృష్టిని ఆకట్టుకున్నారు. ఓటు వేయడం మన హక్కే కాదు, మన బాధ్యత కూడా. ఓటు వేయడం అంటే దేశభక్తిని కలిగి ఉండటం. ఓటరు తీర్పు తెస్తుంది మార్పు అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీని సాగించారు. ఈ ర్యాలీలో MRO Gopalakrishna, municipal commissioner Chellu Gangaprasad, SI Kota Rahim Reddy, MEO Srinivasulu Reddy తదితరులు పాల్గొన్నారు.
ఓటరుగా చేరిపో, ఓటరు తీర్పు తెస్తుంది మార్పు. తీర్పు తెస్తుంది మార్పు.
తెస్తుంది మార్పు, ఓటరు తీర్పు తెస్తుంది మార్పు, ఓటు విలువ తెలుసుకో, ఓటరుగా చేరిపో, ఓటు విలువ తెలుసుకో.
ఓటరు తీర్పు తెస్తుంది మార్పు. ఓటు విలువ తెలుసుకో, ఓటరుగా చేరిపో. సాంప్రదాయాలను, స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని, మతం,
స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని, మతం, జాతి.
ఈ ఎన్నికల కార్యక్రమంలో మీరందరూ నిర్భయంగా, నిష్పక్షపాతంగా, ఉత్సాహంగా మీ ఓటును వినియోగించుకుంటారని మీకు అందరికీ మనవి చేస్తూ, ఈరోజు స్వీప్ యాక్టివిటీలో మీ అందరికీ కూడా ఉత్తేజం కావాలని, మీ ఓటరుగా మీ బాధ్యత గుర్తెరిగి తప్పకుండా మీరందరూ ఓటును వినియోగించుకుంటారని, ఓటరుగా చేరవలసిన వాళ్ళు 18 ఏళ్ళు నిండిపోయి ఎవరైనా మిగిలిపోయి ఉంటే అందరూ కూడా మీరు కొత్తగా ఓటరుగా దరఖాస్తు చేసుకుంటారని మీకు అందరికీ విన్నవించుకుంటాం. ఈ కార్యక్రమంలో మా యంత్రాంగం అంతా కూడా మీరు సక్రమంగా, నిర్విఘ్నంగా, నిష్పక్షపాతంగా, శాంతియుతంగా ఓటు హక్కును వినియోగించుకునేందుకు మేమంతా మీకోసం పనిచేస్తున్నామని కూడా మీకు అందరికీ గుర్తు తెలియజేస్తూ, మరొకసారి తప్పకుండా ఈ ఎన్నికలను ఎటువంటి హింసాయుత వాతావరణంలో జరగకుండా శాంతియుతంగా మీరు ప్రజాప్రతినిధులు ఎన్నుకునే కార్యక్రమంలో పాల్గొంటారని ఈ నియోజకవర్గ ఓటర్లందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.